హాయ్ అండి, నేను మీ Sandhyarani. Welcome back to our channel Aaha Mana Vantalu. ఇప్పుడు మనం పచ్చిశనగపప్పు లేదంటే కందిపప్పు నానబెట్టి ఉడకబెట్టి మైదా పిండిలో ఆయిల్ ఎక్కువగా వేసి సాఫ్ట్గా వచ్చేదానికి తయారు చేసుకునే పోళీలు లాగా కాకుండా ఇన్స్టెంట్గా గోధుమ పిండితో పచ్చి కొబ్బరి పుట్నాల పప్పుతో టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను 2 గ్లాసుల గోధుమ పిండిని జల్లించి తీసుకుంటున్నాను. గ్రామ్ వైజ్ చెప్పాలంటే హాఫ్ కేజీ వరకు ఉంటుంది. పావు టీ స్పూను సాల్టు, ఒక హాఫ్ టీ స్పూను టర్మరిక్, ఒక 2 స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేసి అన్నీ కలిసేటట్లు ఒకసారి కలుపుకొని ఒక చిన్న టీ గ్లాస్తో పాలను కూడా యాడ్ చేసుకుని అన్నీ కలిసేటట్లు ఇంకొకసారి కలుపుకొని మళ్ళా మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ని చల్లుకొని మనకి చపాతీ పిండి కన్సిస్టెన్సీ కంటే కొంచెం పలుచగా వచ్చేటట్లు కలుపుకోవాలి. పిండి మిశ్రమాన్ని ఎంత బాగా కలుపుకుంటే పోళీలు అంత సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు పిండికి లాస్ట్లో ఇంకొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసి ఇంకొకసారి కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం స్టఫింగ్ కోసం ఒక గ్లాసు వేయించిన శనగపప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక 5 యాలకులను వేస్తున్నాను. ఇప్పుడు ఈ పుట్నాల పప్పుని ఒక బౌల్లోకి తీసుకొని ఒక హాఫ్ గ్లాసు పచ్చి కొబ్బరి ముక్కలని కట్ చేసి మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. ఒక 3/4 గ్లాసు బెల్లం వేస్తున్నాను. మీరు తీపి ఎక్కువ తినేటట్లయితే ఒక గ్లాసు వరకు వేసుకోవచ్చు. ఒక పావు గ్లాసు నీళ్లను పోసి పాకం అంటే గట్టి పాకం ఏం రావాల్సిన పని లేదండి, బెల్లం కరిగి కొంచెం చిక్కపడితే చాలు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని యాడ్ చేసి కొంచెం కలుపుకొని కొద్దిగా ఉప్పు, తర్వాత నెయ్యి కూడా వేసి మళ్ళీ కొంచెం కరిగిన తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పు, అదేనండి వేయించిన శనగపప్పు, ఆ పౌడర్ను కూడా వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకోవటమే. చక్కగా ముద్దలాగా వస్తుందన్నమాట. మనం కలిపి నానబెట్టుకున్న పిండిని ఇలా రోల్ లాగా చేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నట్లయితే అన్నీ ఈవెన్గా ఒకే సైజులో వస్తాయన్నమాట. వీటిని ఫ్లాట్గా ప్రెస్ చేసి పెట్టుకుంటే మనం చపాతీలు చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా అన్నింటినీ ప్రెస్ చేసుకుని అదే బౌల్లోకి తడి ఆరిపోకుండా వేసుకుని మూత పెట్టుకుని పూర్ణం పిండిని కూడా దాదాపుగా అదే సైజులో ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ఇంకా పూర్ణం పిండి ఉండని మధ్యలో పెట్టి చపాతీ పిండితో కవర్ చేసి పలుచగా ఒత్తుకుంటే ఇంకా మనకి పోళీ రెడీ అవుతుంది. ఇప్పుడు ఇంకొకసారి సెట్ అయ్యేటట్లు రౌండ్గా చేసుకుని మళ్ళీ కొంచెం ప్రెస్ చేసి కొంచెం పిండిని ఎక్కువగా చల్లుకొని కొద్దిగా నెయ్యిని అప్లై చేస్తూ ఒత్తుకున్నట్లయితే పీటకి అంటుకుపోకుండా కావాల్సినంత పలుచగా స్ప్రెడ్ అవుతుంది. పోళీలు ఒత్తుకునేటప్పుడు చపాతీ కర్రకు కూడా కొద్దిగా ఆయిల్ రాసుకున్నట్లయితే చపాతీ కర్రకి పీటకి అంటుకోకుండా పలుచగా స్ప్రెడ్ అవుతుంది. మనం మధ్యలో పెట్టే పూర్ణం కోసం పప్పుల పొడిని వాడుతున్నాం కాబట్టి మనం ఎంత పలుచగా ఒత్తుకున్నా కూడా పూర్ణం బయటికి రాదు. ఫస్ట్ టైం తయారు చేసేవాళ్ళు కూడా ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. పూర్ణం పిండిలో తడి ఉండదు కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలా అన్నింటినీ స్టఫింగ్ చేసుకుంటూ పలుచగా పరాటాలాగా తయారు చేసుకుని మనం ఒకదానిపైన ఒకటి వేసుకుంటే కూడా పొడిపిండి, ఆయిల్ లేదా నెయ్యి వేసి ఒత్తుకుంటున్నాం కాబట్టి ఒకదానిపైన ఒకటి వేస్తే కూడా అంటుకుపోకుండా ఉంటాయి. వేయించుకునేదానికి లేట్ అవుతుందనుకుంటే మాత్రం ఏదన్నా కవర్ పైన కానీ పేపర్ పైన కానీ వేసుకుంటే సరిపోతుంది. అంటే ఇలా ఒకదానిపై ఒకటి కాకుండా సైడ్ బై సైడ్ వేసుకోవాలి. ఇంకా పెనంపై కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకుని పెనం వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లో కొంచెం సేపు వేగనిచ్చి ఆ తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుని నెయ్యిని అప్లై చేస్తూ కాల్చుకోవాలి. ఈ ఇన్స్టెంట్ పోళీలని మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.